కార్తీక మాసం వచ్చిందంటే చాలు వనభోజనాలు గుర్తుకొస్తాయి. చిన్న పెద్ద అనే వయసుతో నిమిత్తం లేకుండా అందరూ సరదాగా ఆటపాటలతో భక్తి భావంతో పూజలు చేసి ఉసిరి చెట్టు నీడన భోజనం చేస్తుంటారు. ఈ సందర్భంగా నంద్యాల రెడ్డి సంఘం సేవా సమితి ఆధ్వర్యంలో భీమలింగేశ్వర దేవాలయంలో ఘనంగా కార్తీక వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. రెడ్డి సంఘం కుటుంబాలు, పిల్లలు, పెద్దలు, రాజకీయ నాయకులు అందరూ ఒక చోటికి చేరుకొని ఆనందంగా వేడుకలు నిర్వహించారు. నంద్యాల రెడ్డి సేవా సమితి మహిళా విభాగం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం నిర్వహించారు. సంప్రదాయబద్ధంగా భీమలింగేశ్వర స్వామి ఆవరణలో ఉసిరి చెట్టుకు పూజలు చేశారు. అనంతరం సామూహిక గోవింద నామాలు పఠించారు. శివుడికి ప్రీతిపాత్రమైన ఈ మాసంలో ఉసిరి చెట్టుకు పూజలు చేయడం వల్ల విశేష పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. అదేవిధంగా సీనియర్ న్యాయవాది తులసిరెడ్డిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం గౌరవ అధ్యక్షులు ఆర్వి సుబ్బారెడ్డి, జనార్దన్ రెడ్డి, రెడ్డి సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఐకమత్యంగా ఉండాలి. ఇంకా పరిస్థితులు రాను రాను మరింత ఐకమత్యం పెంచే ప్రయత్నాలే జరగాలి. కాబట్టి పరిస్థితులు కూడా అంత అనుకూలంగా లేవు, గతంలో మాదిరి లేవు, పూర్వం ఉన్నాయి మనకు. ఇప్పటి నుంచి రెడ్లు చాలా ఐకమత్యంగా ఉండాలి. ఇటువంటి ఒకరినైతే వ్యతిరేకించొద్దు, ఒక కులాన్ని వ్యతిరేకించరు, రెడ్లు వ్యతిరేకించరు, ఎటువంటి పరిస్థితుల్లో వ్యతిరేకించరు. కానీ మన మధ్యన భేదాభిప్రాయాలు ఎవరికన్నా లాభం జరగవచ్చు. అటువంటి అవకాశం ఇవ్వకుండా ఎవరికీ నష్టం జరగకుండా రెడ్లు మేలు చేసే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి రెడ్డి సంఘం బలంగా ఉండాలి, రెడ్లు బలంగా ఉండాలి, రెడ్డి మహిళలు కూడా బలంగా ఉండాలి. ఖచ్చితంగా రెడ్డి సంఘం ఐకమత్యం వర్ధిల్లాలి.
ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి రెడ్డి సోదరులకు, మిత్రులకు, అలాగే ఈ రెడ్డి సంఘం ప్రెసిడెంట్ గారికి, కార్యదర్శులకు, మెంబర్స్లకు అందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారంటే చాలా గొప్పతనం. ఎందుకంటే రెడ్లలో ధనికులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ రెడ్డు అనే వాళ్ళు దాన ధర్మాలు కలిగిన వ్యక్తులు, ఎవరికైనా ఒక సాయం చేయాలనే ప్రవృత్తి గలటువంటి వ్యక్తులు. కాబట్టి రెడ్లను ఆశ్రయించుకునే వాళ్లకు అన్యాయమే జరగదనేది ఎక్కడైనా నానుడు పూర్వకాలం నుంచి ఉన్నప్పటి నుంచి కూడా అది ఒక నానుడు ఉంది. ప్రతి వారిని కూడా, పేదవారిని కూడా దగ్గర తీసి భోజనం పెట్టే శక్తి గల వ్యక్తి ఒక రెడ్డి. కాబట్టి ఆ రెడ్డి అనే పదానికే అంత మహోన్నతమైనటువంటి స్థానం ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ రెడ్లమందరం కూడా ఆ మహోన్నత స్థానాన్ని కాపాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ ఆర్థికంగా తోడ్పడి రెడ్లనందరినీ ఒక స్థాయి, ఒక వేదిక కిందకి తీసుకొచ్చి అందరికీ భోజనాలు పెట్టించి కార్తీక మాసంలో చేస్తున్నటువంటి రెడ్డి సంఘం ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీలు, కార్యదర్శులకు, మిత్రులకు, సలహాదారులకు అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ.
సంఘం నంద్యాల తరపున 10 సంవత్సరాల నుంచి రెడ్డి సేవ సోదర సోదరిమణులందరూ విపరీతంగా పాల్గొని రెడ్డి సేవా సంఘం యొక్క నంద్యాల యొక్క పేరు చిరస్థాయి నిలబెట్టి ఈ 10 సంవత్సరాలు చాలా ఉధృతమైన స్థాయికి తీసుకొచ్చారు. దాంట్లో మీడియా వాళ్ళ పాత్ర కూడా ఉంది. వీళ్ళని ఎప్పటికైనా మేము అభినందిస్తాము. అదే రకంగా మన రెడ్లలో ఉండే తులసిరెడ్డి లాంటి వాళ్ళు కానీ, జనార్దన్ రెడ్డి కానీ, ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు, కోటింగాడి కానీ, ఎన్ఎస్ శంకరెడ్డి ప్రతి సంవత్సరము 25 టిక్కీలు ఉచితంగా అన్నదానికి ఇస్తున్నాడు. గుర్రాజ వాళ్ళు బస్సులు స్వచ్ఛందంగా ఏర్పాటు చేస్తున్నాడు. ఎస్వీఆర్ వెంకటరామరెడ్డి బస్సులు స్వచ్ఛందంగా ఏర్పాటు చేస్తాడు. ఎస్డిఆర్ వెంకటరామరెడ్డి, ఎస్డిఆర్ కొండారెడ్డి మొత్తం మన రెడ్డి సంఘానికి ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్లకు పేరు పేరున రెడ్డి సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.